హలో అందరికీ, నేనైతే last time simbly south video చేశాను కదా, అందులో అయితే ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే ఫీడ్బ్యాక్ అనమాట. ఇక్కడ రాసిన ఫీడ్బ్యాక్స్ అన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ గ్లాస్కి అయితే స్టిక్ చేశారు ఒక డిజైన్ లాగా. చూడటానికి చాలా బాగుంది కలర్ఫుల్గా. గేమ్ రిలేటెడ్వి ఏదైనా కనిపిస్తే చాలు మా పాప అస్సలు ఆగదు, ఇక ఆడుకుంటానే ఉంటుంది. ఇక్కడైతే బెల్ కూడా పెట్టారు, ఇది కూడా ఒక చిన్న ఫీడ్బ్యాక్ లా అనమాట. ఇక్కడైతే ఫ్రీ వైఫై కూడా ఉంది. ఎవరికైతే ఫుడ్ తింటూ ఫోన్ చూస్తారో వాళ్ళకైతే ఇదొక మంచి ప్లేస్ అన్నమాట. ఇక్కడైతే సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. ఇక మేమైతే మా ఫేవరెట్ దోశ ఆర్డర్ చేసాము. ఇక్కడ దోశ అయితే నెక్స్ట్ లెవెల్. మీరు ఒక్కసారి ఇక్కడ ట్రై చేశారంటే నెక్స్ట్ టైం అయితే ఇక్కడ తప్ప ఇంకెక్కడ తినను అని మీరే చెప్పేస్తారు, అంతలా బాగుంటుంది. ఇక్కడైతే మా చిన్న పాపకి దోశ అయితే చాలా బాగా నచ్చేసింది, థమ్స్అప్ చూపిస్తుంది. బ్రేక్ఫాస్ట్లో మీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. ఈ simbly south వీడియో అయితే కింద లింక్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ అవ్వకుండా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.